తల్లి ఎక్కడ ఉంటుంది, ఒకటే కొడుకుంటాడు.
ఈరోజు మొత్తం స్టేట్ లెవెల్లో జరుగుతున్నటువంటి రైతు సదస్సు మీ భూమి మీ హక్కు అనే సమస్య మీద రైతులు ఏ సమస్య అయినా కానీ పరిష్కరించుకునే దిశగా ఇది మంచి అవకాశం అనే ఉద్దేశంతోనే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ యొక్క సభలు పెట్టడం చాలా సంతోషకరమైనటువంటి విషయము. ఏదైనా కానీ ఈరోజు మన కొత్తపల్లె గ్రామ పంచాయతీలో ఇలాంటి సదస్సు నిర్వహించడం, ఇక్కడ ఉన్నటువంటి ఆ రైతులకు ఏదైనా సమస్యలు ఉన్నా వారి ఎన్నికనే పరిష్కరించాలనే ఉద్దేశంతోనే గౌరవ మన ఎంఆర్ఓ గారు రావడం కూడా చాలా సంతోషకరమైనటువంటి, ఈ సభకు మన ఎంపీటీసీ గారు అందరూ రైతులు కూడా రావడం చాలా సంతోషమైనటువంటి విషయం. ఇలాంటి సమస్యలు ఏమైనా ఉన్నా రైతులు పట్టాదారులు పుస్తకాలు కానీ ఏదైనా అవకతవకలు ఉంటే అయినా గత ప్రభుత్వంలో కొన్ని సంవత్సరాల కింద రోజులు ప్రతిరోజు ఎంఆర్ఓ ఆఫీసు చుట్టూ తిరగడము, అక్కడ సమస్య పరిష్కారం కాకుండా ఉండడం చాలా బాధపడుతున్నటువంటి ఇవన్నీ ఆలోచన చేసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒక నిర్ణయం తీసుకొని వాళ్ళు రావడం కాదు, మనమే ప్రజల దగ్గరికి పోవాలనే ఉద్దేశంతోనే అధికారులు ప్రజల దగ్గరికి పోయి వాళ్ళ సమస్యలు పరిష్కరించాలనే మంచి ఉద్దేశంతో ఇలాంటి సభలు పెట్టి ప్రజలకు అవగాహన చేసి రైతులకు మంచి జరుగుతుందని చెప్పి ఉద్దేశంతోనే ఈ సమస్యలు ఈ ఈ సభలు పెట్టడం కూడా వారికి మా కొత్తపల్లి గ్రామ పంచాయతీ తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుసుకు తెలియజేసుకుంటున్నాను. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మన గౌరవ శాసనసభ్యులు నంద్యాల వరదరాజులరెడ్డి గారి ఆదేశానుసారము ఎవరైనా రైతులు ఏదైనా సమస్యలు ఉంటే ఖచ్చితంగా పరిష్కారం అవుతాయి. గత గత ప్రభుత్వంలో కొంతమంది చాలా మంది రైతులు ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో ఈ సమస్యలు ఇట్లా ఈ రోజు ఇట్లాంటి సభలు పెట్టి ఈ సభల ద్వారా సమస్యలు పరిష్కరించడం చాలా సంతోషమైనటువంటి విషయం. కావున ఇక్కడ ఉన్నటువంటి కొత్తపల్లె గ్రామ పంచాయతీ ప్రజలు, రైతులు కూడా ఈ ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీ పొలం ఈరోజు జరుగుతుంది. ఎల్లుండి సవిరెడ్డిపల్లె గ్రామ పొలంలో కూడా కానపల్లె గ్రామంలో జరుగుతుంది. అక్కడైనా రైతులు ఏదైనా సమస్యలు ఉన్నా వాళ్ళ సమస్యలు అక్కడ సభలో తెలుసుకొని చేస్తే వాళ్ళ సమస్యలు ఎన్నికతోనే పరిష్కరించే దిశలో ఖచ్చితంగా ఇది ఒక రైతులకు మంచి గోల్డెన్ ఛాన్స్ అని చెప్పి నేను భావిస్తున్నాను. కావున రైతులు ప్రతి ఒక్కరూ ఈ యొక్క సభను వీళ్ళ యొక్క సమస్యలు పరిష్కరించుకోవడం కూడా మంచి ఉద్దేశం అని చెప్పి రైతులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సభలో వాళ్ళ సమస్యలు తెలిపి గౌరవ ఎంఏ మన ఎంఆర్ఓ గారికి తెలియజేస్తే ఖచ్చితంగా వాళ్ళ సమస్య పరిష్కారం అవుతాయని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన గౌరవ ఎంఆర్ఓ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మీ భూమి మీ హక్కు ముప్పై మూడు రోజుల యజ్ఞంలాగా చేయవలసిన భూ సమస్యలపైన చేయవలసిన ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి సర్పంచ్ గారికి, ఎంపీటీసీలకు, ముఖ్యంగా రైతులకు, రైతులకు సంబంధించిన ఈ సమస్య సమస్యకు సంబంధించిన నినాదం ఇది ప్రభుత్వం సంకల్పించింది. ఈ సంక ఈ వచ్చిన అందరికీ నా యొక్క నమస్కారములు. అయితే ఈ డిసెంబర్ ఆరు నుంచి రేపు నెల తొమ్మిది వరకు మీరు ఇచ్చిన అర్జీలు గ్రామ గ్రామము తిరిగి మేము సేకరిస్తాము. సేకరించి తదుపరి నలభై ఐదు రోజుల కార్యాచరణ క్రమము చేపట్టి ప్రభుత్వము తొందర పెడితే సరిగా చేయరనే ఉద్దేశంతో ఏదైనా అవకతవకలు జరగడము, తొందర పెడితే తప్పులు జరుగుతాయనే ఉద్దేశంతో నలభై ఐదు రోజుల సుదీర్ఘ సమయం ఇచ్చింది ఇచ్చారు ప్రభుత్వం వారు. ఆ నలభై ఐదు రోజుల్లో మనం చేయవలసిన కార్యక్రమాలు సిస్టమేటిక్గా రైతులకు భూములు సందర్శించి వాళ్ళ యొక్క వాళ్ళ పేరుతో ఉన్నాయా, లేకుంటే వేరే వాళ్ళ పేరుతో ఉండి అక్రమంగా వచ్చినాయా, నెక్స్ట్ ఏమైనా ఆక్రమణలు జరిగినాయా, వాళ్ళలో రైతుల పేర్లు లేకుండా ఆన్లైన్లో వేరే వాళ్ళ పేర్లు ఉన్నాయా, ఒకవేళ పెద్దలు ఎవరన్నా తల్లిదండ్రులు చనిపోయి ఉంటే పిల్లల పేరుతో మారలేదా, నెక్స్ట్ ఈ కాలువ పురంపోగులు వంకపురం పోగులు ఏమైనా ఆక్రమణకు గురైనాయా, ఇవన్నీ మొత్తం సమస్యలు మొత్తం భూమి లేకపోతే సర్వే జరిగితే సరిగా హద్దులు చూపడం సరిగా లేదా, ఆ ఎక్కువ తక్కువలు సవరించుటకు, ఈ సమస్యలు సరిదిద్దుటకు ఈ ఈ రెవెన్యూ సదస్సులని ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. భూమి సమస్యలు అనేది లేకుండా ఇప్పటికీ చేయాలి రైతులకు. అయితే రైతులు కూడా మాకు సహకరించి వాళ్ళ పూర్వీకుల నుంచి ఉండే ఆస్తులు ఉంటాయి కానీ డాక్యుమెంట్లు సరిగా ఆన్లైన్లో చేసుకుంటారు. ఆ వర్షాభావాల వలన ఏదైనా పంటలు దెబ్బతింటే పంట నష్ట పరిహారం రాదు. ఎక్కువ విపరీతమైన వర్షాలు వస్తే ఆ అతివృష్టి వలన ఏమన్నా భూమి కోతకు గురైతే కన్నా నష్టపరిహారం రాదు, ఇన్సూరెన్స్ క్రాప్ ఇన్సూరెన్స్ రాదు, భూమి కోతకు గురైతే నష్టపరిహారం రాదు. ఇట్లా మీరు కూడా సహకరించి అంతా ఆ భూమిలో భూమి యొక్క వివరములన్నీ ఆన్లైన్లో మీ పేరుతో వేసుకుంటే కన్నా బాగుంటుంది. పూర్వకాలంలో చెప్పేవాళ్ళు భూమి మా భూమి ఆడిపోతుందిలే నిదానంగా చేసుకుందాం అని కొంత తాత్సారంగా ఉంటారు. ఆ యజమాని మరణించినప్పుడు అక అకస్మాత్తుగా ఏదైనా మరణించినప్పుడు ఆ పిల్లలు దిక్కులేని పరిస్థితి. భూమి విషయంలో కూడా కొంచెం పెద్దలు చెప్పరు. ఈ సమస్యలు లేకుండా మీ సమస్యలు ఏమున్నా కానీ భూమి విషయంలో ఏమైనా మార్పులు చేర్పులు పేరు మార్పులు, ఒక కాల పాతకాలంలో కొందరు సుబ్బయ్య అంటే సుబ్బడు అని రాస్తున్నారు, అది వెంకట సుబ్బయ్య అంటే ఉత్త సుబ్బయ్య రాస్తారు. అది సవరణలో బ్యాంకు పాస్బుక్లో ఒక రకంగా ఉంటుంది, ఆన్లైన్లో ఒక రకంగా ఉంటుంది, నెక్స్ట్ మీ పాస్బుక్ రైతు పాస్బుక్లో ఒక రకంగా ఉంటుంది. ఈ తేడాలు ఉంటే కనుక బ్యాంకులో లోన్లు శాంక్షన్ చేయరు. ఈ సవరణలన్నీ చేపట్టడానికి మేము మీ ముందుకు వచ్చాము. మీ మా మా ఇంతకుముందు రైతులందరూ ఆఫీస్ దగ్గర తిరిగి మా మేము అందుబాటులో లేక ఎన్నో ఎంతోసేపు ఎంతో సమయం వేచి ఉండి మీ సమయం అంతా వేస్ట్ చేసుకుంటా అన్నారు. ఇప్పుడు అధికారులమే మేమే మీ దగ్గరికి వచ్చాము. మేము వచ్చినాము కాబట్టి మీ గ్రామంలో మీ సమస్యలు ఏమైనా ఉంటే కనుక అర్జీ రూపంగా మాకు ప్రతి మాకు ఇస్తే మీకు రసీదు ఇస్తాము. ఆ రసీదు మేము తర్వాత రేపు నెల తొమ్మిది తర్వాత నలభై రోజుల్లో మీకు సమస్యలు సవ పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. ఆ రసీదు జాగ్రత్తగా పెట్టుకోండి. రసీదు విషయంలో మా వాళ్ళు అంత సంతకం పెట్టిస్తారు. ఈ ఈ భూమి సమస్యలకు సంబంధించి ఏమి ఇచ్చినా కానీ మేమన్నీ తీసుకొని మేము మీ యొక్క మీ దగ్గర అర్జీలు సేకరించి అవన్నీ సకాలంలో పరిష్కరించడానికి మేము ప్రయత్నిస్తాము. కాబట్టి మీరు ఎటువంటి ఇది లేకుండా మీ రికార్డులు ఏమున్నాయి తీసుకొని వచ్చి మాకు సలహా అడిగి మా దగ్గర ఆన్లైన్లో మీ అర్జీల రూపంలో దాఖలుపరిచి సవరణలు ఏదైనా సేవించుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము.